గత ప్రభుత్వం వేల కోట్ల విలువైన భూములు దోచుకుందన్నారు కాంగ్రెస్ MLA అనిరుధ్ రెడ్డి. రంగారెడ్డి, సంగారెడ్డి, పాలమూరు ఈ జిల్లాల్లో ప్రభుత్వం సేకరించిన భూములు జాగీరుదారుల చేతుల్లోకి వెళ్లిపోయాయని అన్నారు. ఖానాపూర్లో 250 ఎకరాల్ని పేదలకు పంచాలని డిమాండ్ చేశారు.
ఖానాపూర్ గ్రామం అంటే మా రంగారెడ్డిగూడెం విలేజ్ పక్క ఖానాపూర్ గ్రామం, అది కూడా మా తాత మక్తా ఊరు ఉండే అధ్యక్ష. చాలా ల్యాండ్స్ సీలింగ్ ఇచ్చినాము. బై మిస్టేక్గా 250 ఎకరాల అధ్యక్ష మళ్ళీ దేశ్ముఖ్ అని రాస్తున్నారు అధ్యక్ష. కాబట్టి అది తొందరనే వాళ్ళకి పరిశీలించి వాళ్ళు ఎంక్వైరీ చేసి పాపం దున్నే వాళ్ళకే వాళ్ళకి భూమి పట్టాలు చేయాలని, ఎందుకంటే 2007 వరకు పట్టానే ఉండే అధ్యక్ష. దాని తర్వాత బై మిస్టేక్గా మళ్ళీ దేశ్ముఖ్ అని రాసింది. ఎందుకంటే మొన్న కూడా ఒకటి చూస్తున్నాను అధ్యక్ష, ఇంతకుముందు యాదయ్య గారు కొండకల్ వెలుమల గురించి కూడా మాట్లాడినారు అధ్యక్ష. అక్కడ మళ్ళీ భూములు జాగీర్దారులకి వాళ్ళకి దొరలకి వెళ్ళిపోయినాయి అధ్యక్ష. 700 ఎకరాల భూమి దానిక మళ్ళా సాదా బినామీలు ఎక్కడ రిజిస్ట్రేషన్స్ ఉండే అధ్యక్ష. పాపం మా దళితులకు కానీ మా ఎస్టీ సోదరులకు ఎక్కడ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉండదు. వాళ్ళ పేర్లు లోపల లోపల సాదా బినామీ చేసి మళ్ళా వాళ్ళ భూములు తీసుకునే అధ్యక్ష. మా రాజాపూర్ మండలం జడ్చర్ల నియోజకవర్గంలో చొక్కంపేట తిరుమాపూర్ ల్యాండ్స్ ఎంక్వైరీ చేయాలి. అదేవిధంగా ఇంతకుముందు యాదవ్ గారు మాట్లాడినారు, కొండకల్ వెల్మల కూడా అక్కడ ల్యాండ్ అని ఎంక్వైరీ చేసి ఆ దళితులకు మా ఎస్టీ సోదరులకు వాళ్ళ భూములు ఇప్పించాలని చెప్పేసి కోరుకున్నాం.